అతి విశ్వాసంతో మెజార్టీలో ఉన్న జగిత్యాల పట్టణ బల్దియా చేతులారా బీఆర్ఎస్ను ముంచుకున్నది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చర్చను బేఖాతరు చేస్తూ జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఇచ్చిన విప్ను కూడా ధిక్కరించి 12 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు అసమ్మతి వర్గానికి చెందిన మున్సిపల్ చైర్పర్సన్గా అడువాల జ్యోతిని ఎన్నుకున్నారు. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు మద్దతుగా 12 మంది బీఆర్ఎస్, 7 కాంగ్రెస్, బీజేపీ 2, ఇండిపెండెంట్ 2, ఎంఐఎం 1, కౌన్సిలర్ 24 మంది ఉండగా తన సమీప ప్రత్యర్థి సమ్మిండ్ల వాణిపై 23 మంది మద్దతు పలుకగా ఒక్క ఓటు ఆధిక్యతతో అడువాల జ్యోతిని బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నారు. 2 రోజులలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కానున్నారని తెలుస్తోంది.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ జరిగిన సందర్భంగా చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కౌన్సిలర్ నా పక్షాన ఉండి నాకు ఓటు వేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, బీజేపీ వాళ్ళైనా, brs, కాంగ్రెస్, ఇండిపెండెంట్ ఎవరైనా ప్రతి ఒక్కరికి నాకు ఓటేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరితో నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఈ క్షణం ప్రతిరోజు ఈ పదవి అయిపోయేంత వరకు నేను అందరితో కలిసి ఉండి వాళ్ళకు అనుగుణంగా నేను ఉంటానని మీడియా సమక్షంగా తెలియజేస్తున్నాను. అలాగే జీవనన్నకు thank you so much, అన్నకు ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎలాగైతే నన్ను గెలిపించిర్రో అలాగే నేను ఉండి ఈ ఎంతకాలం నా పదవి ఉన్నా అంతకాలం నేను ఉండి అందరికీ అనుగుణంగా ఉండి వాళ్ళు ఏం కోరుకుంటే నేను అలా పనిచేస్తానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఎంతమంది మీకు సపోర్ట్ చేశారు?
నాకు 24 ఓట్లు వచ్చినాయి.
ఏ పార్టీ నుంచి ఎంతమంది?
brs నుంచి వచ్చినాయి, ఇండిపెండెంట్ నుంచి వచ్చినాయి, బీజేపీ నుంచి వచ్చినాయి, కాంగ్రెస్ నుంచి కూడా వచ్చినాయి.
సంఖ్య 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 చెప్పండి.
24 వచ్చినాయి.
ఏ పార్టీలో ఎంతమంది, ఎవరు విడివిడిగా
ఎన్ని వచ్చినాయి?
విడివిడిగా ఏం చెప్పలేము, మొత్తం అయితే 24 వచ్చినాయి అన్ని కలిపి.
12 brs వచ్చినాయి, 7 కాంగ్రెస్ వచ్చినాయి, 2 బీజేపీ వచ్చినాయి, ఇండిపెండెంట్ 3 వచ్చినాయి, ఎంఐఎం 1 వచ్చింది, ఇండిపెండెంట్ 2 వచ్చినాయి.
పార్టీ మారుతున్నారా?
ఎందుకు మారాలి? ఇది నా హక్కు, ఇది నా హక్కు. ఇది పద్మశాలి నుంచి వేయింది కాబట్టి పద్మశాలికే వచ్చింది కాబట్టి ఇది నా హక్కు. నా హక్కు నేను మాకు వచ్చింది అంతే.
అంటే జీవనాన్న కృతజ్ఞత చెప్పారు కదా.
పద్మశాలి బీసీ మహిళగా మేము పోరాడినాం ఇన్ని రోజుల నుంచి, సో మాకు వచ్చింది, మాకు అంతే సంతోషం. Thank you అన్న.